హాయ్ అండి, welcome to swayampaakam. ఇవాళ రెసిపీ వచ్చేసి మనందరి ఫేవరెట్ అయిన పల్లీ చట్నీ అండి. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, ఉప్మాలోకి, ఏ టిఫిన్లోకి అయినా బాగా సెట్ అయిపోతుందండి. చాలా సింపుల్గా అంతే రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయిలో 1.5 కప్పు వరకు పల్లీని యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీల్ని మీడియం ఫ్లేమ్లోని ఒక 5-6 నిమిషాల వరకు వేయించుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పల్లీలు లోపల దాకా బాగా వేగుతాయండి. ఒక 5-6 నిమిషాల తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతాయండి, బ్రౌన్ కలర్లోకి వస్తాయి. అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిచ్చుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకొని ఇవ్వాలండి. అందులోనూ ఒక పొట్టు తీసిన 5-6 వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. అలాగే 1 ఇంచు అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, 8 పచ్చిమిర్చి అండి. మీకు కారం తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి పచ్చడిలో కరివేపాకు వేసుకోవడం. ఇప్పుడు ఇవి ఒక 3-4 నిమిషాలు వేగినాక ఒక పావు కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలండి. పుట్నాల పప్పు వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది పుట్నాల పప్పు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. వీటిని అన్నిటినీ ఇప్పుడు చల్లార్చుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారినాక మిక్సీ జార్ ఒకటి తీసుకొని మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకునేవన్నీ వేసుకోవాలండి. అలాగే పొట్టు తీసిన పల్లీలు కూడా ఒక కప్పు వేసుకోవాలి. అందులో రుచికి తగినంత ఉప్పుని, కొంచెం చింతపండునండి ఇలా వాటర్లో నానబెట్టి నేను వేసుకుంటున్నాను. అలాగే తగినంత వాటర్ని వేసుకొని బాగా మిక్సీ పట్టించుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టించిన దాన్ని ఒక బాక్స్లో తీసుకోవాలండి ఈ చట్నీని. చింతపండు వేయడం వల్ల ఈ చట్నీ అనేది 3-4 రోజులు స్టోర్ ఉంటుందండి. ఇలా బాక్స్లో చట్నీని తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమేనండి. ఇప్పుడు నేను వేరొక బౌల్లో నాకు కావాల్సినంత చట్నీని తీసుకుంటున్నాను. ఇలా చట్నీ తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నానండి. నేను ఇడ్లీకి మిక్స్ చేస్తున్నాను చట్నీని.
ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మీరు ఫ్రిడ్జ్ నుంచి తీసిన చట్నీ యూజ్ చేసినట్టయితే అందులో కొంచెం వేడి నీళ్ళు వేసుకొని యూజ్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి చట్నీ అనేది. ఇప్పుడు ఇలా కలుపుకున్న చట్నీని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక తడకా ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పును శనగపప్పు కూడా వేసుకోవాలండి. అలాగే 2 ఎండుమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని ఈ పోపు అంతటిని బాగా ఎర్రగా ఫ్రై చేసుకొని ఇవ్వాలండి. ఇలా ఎర్రగా వేపుకోవడం వల్ల పోపు అనేది బాగుంటుందండి. ఇలా ఎర్రగా అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అన్నిటిని చట్నీలో మిక్స్ చేసుకోవాలండి. ఇలా పోపు పెట్టడం ఏ చట్నీ అయినా బాగుంటుందండి పోపు పెట్టుకొని. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నా కామెంట్లో తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.